హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా వారాహి నవరాత్రి మొదటి రోజు శుభాకాంక్షలు. వారాహి నవరాత్రులను అందరూ చక్కగా చేసుకుంటున్నారని ఆశిస్తున్నాను. నేను వారాహి నవరాత్రులు మొదటి రోజు అమ్మవారికి ఎర్రటి పూలతో అలంకరణ చేసుకున్నాను. పరమాన్నము, బెల్లంతో పరమాన్నము, పానకము నైవేద్యంగా సమర్పించాను. 2 కామాక్షి దీపాలను అమ్మవారి ముందు చక్కగా వెలిగించుకున్నాను. తర్వాత అమ్మవారికి సన్నజాజి మాలతో అలంకరించాను. అమ్మవారికి ఎర్రటి పుష్పములతో, రోజా పువ్వులతో అలంకరించాను. అమ్మవారికి నండూరి గారి వీడియోలను పెట్టుకొని చక్కగా పూజ చేసుకున్నాను. చక్కగా దీప ధూప నైవేద్యాలతో నేను పూజ చేసుకున్నాను. తర్వాత అమ్మవారి ముందు ఒక నిమ్మకాయను ఉంచి కుంకుమ అభిషేకం చేసుకున్నాను. తరువాత అమ్మవారికి చక్కగా ఒక చీర, తాంబూలము సమర్పించాను. అమ్మవారికి మొదటిసారి నేను వారాహి పూజ చేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఎవరు వారాహిదేవి పూజ చేసుకోవడానికి భయపడనవసరం లేదు. చక్కగా అమ్మవారికి మీకు తోచిన విధంగా పూజ చేసుకోవచ్చు. Thanks for watching. Please subscribe.